దానికి ఒకటి నొక్కండి.
యాడ్ అవుతాయి అంటే. నమస్కారం సార్, రాపిడోకి స్వాగతం. నా పేరు మైథిలి. మీకు ఏ విధంగా సహాయపడగలను సార్?
ధన్యవాదాలు మేడం మీకు. వంద కో- ఒక వెయ్యి నమస్కారాలు మేడం.
సార్,
హలో
మీ వాయిస్ అనేది అర్థం కావ మీ వాయిస్ అనేది అర్థం కావట్లేదు సార్.
మేడం, వినబడుతుందా ఇప్పుడు?
వినిపిస్తుంది, చెప్పండి సార్.
ఒక వంద నమస్కారాలు మీ ర్యాపిడో వాళ్ళకు. ఓకేనా? వినబడ్డదా మేడం?
అర్థం కాలేదు సార్.
నమస్తే చెప్తున్నా మేడం మీకు.
ఎందుకు సార్?
ఎందుకంటే మీ కంపెనీకి వెళ్ళి మాకు బెనిఫిట్లు చాలా ఉన్నాయి. కొన్ని రోజులు పోతే ఆటో డ్రైవర్స్ మొత్తాన్ని అడక తినేటట్టు చేస్తున్నట్టున్నారు మేడం. బస్ స్టాండ్ల పోటీ బిచ్చపోడు ఎట్లా ఆడుకుంటాడో అట్లా ఆడుకోవాలి మేము. కా మేడం?
ఇష్యూ ఏంటో చెప్పండి సార్.
ఇస్తే మేడం రేటు రేటు ఎందుకు రేటు ఇవ్వడం లేదు అది చెప్పండి మాకు. మాకు కొద్దిగా మాకైనా కొద్దిగా బుద్ధి ఉండాలా మేడం. ఎందుకు మరీ పదకొండు కిలోమీటర్కు వన్ థర్టీ సెవెన్ ఇస్తున్నారు? ఏంటికి ఇస్తారు చెప్పండి అసలు? అసలు ఎందుకు పెట్టుకున్నారు మీరు కంపెనీ? మా రక్తం తాగడానికా? మమ్మల్ని నాశనం చేయడానికా? నువ్వు తిన్నావా మధ్యాహ్నం మేడం? ఓ మేడం,
తిన్నాం సార్.
మూడు పూటలు మంచిగా తింటున్నా నేను. ఇప్పటి వరకు తినలే. నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇప్పటి వరకు తినలే. ప్రామిస్ చెప్తున్నా. ఒక్క రేటు కూడా సర్వ్ చేయకపోతే మీరు ఎందుకున్నారమ్మా? ఎందుకు ఇస్తున్నారు ఇట్లా మనుషులను తాగడానికి ఈ ఎండకు? ఒక్కొక్కరు విల్లాలో ఉంటారు. ఇప్పుడు రైడ్ తీసుకున్నా పదకొండు కిలోమీటర్ అంటే ఎట్లా ఇస్తావు? మేము వాళ్ళని బిచ్చపోలం లాగా అడుక్కోవాలి మేము. ఎందుకు ఇస్తారమ్మా? చెప్పు, సమాధానం ఇవ్వండి నాకు.
ఆర్డర్స్ రావట్లేవంటున్నారా సార్?
ఆర్డరే ఇప్పుడు పదకొండు కిలోమీటర్ నీకు వన్ థర్టీ సెవెన్ అంటే ఎట్లా ఇస్తావమ్మా? ఇంతకు మీ
ఇప్పుడు ఇప్పుడైతే సార్ సార్ ఇప్పుడైతే రేట్ కార్డ్ అనేది ప్రస్తుతం తక్కువనే ఉంది సార్.
అరే రేట్ కార్డు తీసుకుపోయి ఆ బొందలో పెట్టమ్మా.
నేను మా టీం వాళ్ళకి ఇన్ఫామ్
రేట్ కార్డు తీసుకుపోయి ఆ బొందలో పెట్టు. మేము మనుషులను చచ్చేటట్టున్నాం, ఈ ఎండకు తిరగలేక చచ్చేటట్టున్నాం. అసలు ఏమన్నా మీ చుట్టాలా మీ కస్టమర్ తక్కువ ఇవ్వడానికి? కానీ మీ పాలోడా? వాళ్ళు విల్లాసులలో ఉంటున్నారు. మేము గరీబోళ్ళం. నువ్వు రేట్ ఇవ్వడానికి ఏమన్నా నొప్పి అవుతుందమ్మా మీ మేనేజర్కు?
నేను చెప్తాను సార్.
మీరు చదువుకుంటున్నారా లేకుంటే చదివి కంపెనీ పెట్టిరా లేకుంటే బర్ల కాసి పెట్టిరా కంపెనీ? బర్ల కాడికి పోవాలి మీ మేనేజర్ని, లేకుంటే క్లీనర్ రమ్మను, రోజు తిప్పుతా ఆటో ఎమ్మడి.
ఎక్కడ గతి లేక కొడుతున్నాం మేము. మొత్తం రా వస్తాము, రాపిడో ఆఫీస్కి వస్తాం, ఇట్లా కాదు. మరి అరిచి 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 మీ నోర్లు పోతున్నాయి మాకు అసలు. మా ఆటో డ్రైవర్స్ మొత్తం ఉసురు పోసుకుంటారు, నాశనం అయిపోతారు. మీ రాపిడో కంపెనీ లేకుండా పోతారు. మీకు కూడా ఉసురు తాకుతుంది. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఉసురు తాకుతుంది మీకు. ఇంత ఘోరంగా చేస్తున్నారు మీరు.
సార్ ప్రొఫెషనల్ వాళ్ళు ప్రొఫెషనల్గా మాట్లాడండి సార్.
ఛీ, అమ్మ జీవితం. మీరు మా నోట్లో మన్ను పోయండి, మా నోట్లో మన్ను పోయండి, సంతోషం మీకు. మా రక్తం తాగండి, అన్నీ సంతోషం అవుతుంది. మా మా ఫ్యామిలీ నోట్లలో మన్ను పోస్తున్నారు, మా ఫ్యామిలీ నోట్లో నోరు మొత్తం ఉసురు పోస్తున్నారు. మేము బతకలేకపోతున్నాం తెలుసా హైదరాబాద్లో. ఇంత ఘోరమైన రేట్లు ఇస్తారా? ఎవరు అడుగుతలేడని. ఇంతవరకు అన్నం తినలేదు మీ మీ రేట్లు మీరు వాడి ఏ ప్రమోషన్ అమ్మా భలే చేస్తారమ్మా మీరు.
నేను నేను ఇన్ఫామ్ చేస్తాను సార్,
మాకు ఉరి ఒక పని చేయండి, ఒక ఉరితాడు తీసుకొచ్చి వేయండి మాకు, మీకు పుణ్యం వస్తుంది. మీ ఆఫీస్ వాళ్ళకి, మీకు రాపిడో వాళ్ళకు. ఒక బాటిల్ ఇష్టం తీసుకొచ్చి పోయి చచ్చిపోతాం. మా జీవితం కొద్దిగా కనికరము కొద్దిగా ఉండాలమ్మా మీకు. ఆ రాపిడో యజమానికి కొద్దిగా ఉండాలి బుద్ధి అన్న, ఎంత కిలోమీటర్కి ఎంత ఇవ్వాలనేది. చదువుకున్నాడో లేకుండా బర్ల కాడికి పోయిండు మీ మేనేజరు. మీరు కూడా బర్ల కాయండి, తెలుస్తుంది. ఓకే భయ్యా, ఎంత కష్టపడితే ఎంత వస్తుంది అనేది. ఏందమ్మా మరీ ఘోరంగా చేస్తారు. ఏమనుకుంటున్నారు అసలు ఆటో డ్రైవర్స్ అంటే? ఇష్టం ఉన్నట్టు రేట్లు ఇస్తా మేము కొడత ఎట్లా ఇష్టం ఉన్నట్టు చేస్తారని ఎందుకు ఇస్తారు చెప్పండి? తక్కువ రేట్లు చెప్పండి అమ్మా, సమాధానం చెప్పండి
సార్ నేను మా టీం వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాను సార్.
మేడం. దయచేసి ఇంకొకసారి టీమాలకు ఫీడ్బ్యాక్ ఇవన్నీ తీసుకుంటాను నా దగ్గర చెప్పకండి, అర్థమైందా? మీరు కొత్త విషయం చెప్పండి, మాకు అప్డేట్ ఇస్తారా ఇయ్యారా? మేము లేదంటే మేము పిఎస్ కన్నా పోతాము, కోర్టుల కన్నా వెళ్తాము, లేదంటే ఏదో ఒకటి చేస్తాం మేడం.
ఇస్తాను సార్.
మేము ఊరుకోము. మేము హైదరాబాద్ మీ రాపిడో ఆఫీస్ మీరన్నా ఉండాలి, మేమన్నా ఉండాలి మేడం. ఇది ఒక్కటి గ్యారెంటీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాము. మీరన్నా ఉండాలి, మా ఆటో డ్రైవర్స్ అన్న ఉండాలి. ఇట్లా అయితే కాదు.
ఓకే సార్, నేనైతే అప్డేట్ అప్డేట్ చేయమని ఇన్ఫామ్ చేస్తాను సార్. అప్డేట్ చేస్తారు ఖచ్చితంగా, కొంచెం వెయిట్ చేయండి.
ఏం అప్డేట్? ఎన్ని ఎన్ని రోజులు చేస్తారు చెప్పండి? ఇవాళ చేస్తారా, రేపు చేస్తారా, పది రోజులు చేస్తారా, నెలకు చేస్తారా చెప్పండి మాకు డేట్ చెప్పండి. మేము ఆల్రెడీ మేము మొత్తానికి చెప్పుకుంటాం, మా ఆటో డ్రైవర్స్ అందరికి చెప్తాం, మా అన్నలకి చెప్పుకుంటాం. అప్డేట్ చేస్తారా అంటే రేట్లు
పర్టికులర్ టైం పర్టికులర్ టైం అనేది చెప్పలేము సార్.
చెప్పలేము, మీ తోటి కాదమ్మా, వేస్ట్, మీ తోటి కాదు. నేనైతే నా ఆటోలను యూనియన్ మొత్తాన్ని ఒక లక్ష ఆటోలు తీసుకొని నీ ముంగలు ఉండకపోతే నీ నీ చెప్పు తీసుకొని నన్ను కొట్టు ఆఫీస్కి వచ్చినాక. నేను ఇట్లా తీసుకురాకపోతే నా పేరు Venkat, గుర్తుపెట్టుకోమ్మా. నేను లక్ష ఆటోలు తీసుకొని వస్తే హైదరాబాద్ మొత్తం ఎక్కడక్కడ మొత్తానికి వదిలేస్తాం ఆటోలు. చూపిస్తాం మా ఆటో డ్రైవర్స్ అనేది ఏందో చూపిస్తాం మీకు. ఏమమ్మా కళ్ళ కింద కనిపిస్తలేమా మేము? ఇష్టం ఉన్నట్టు రేట్లు ఇస్తే పేరు బిచ్చపోలు అనుకున్నావా? మా కష్టపడుతున్నాం, గల్లీ గల్లీ తిరిగితే తెలుస్తుందమ్మా. నువ్వు ఏసీలో ఉండి ఫోన్ మాట్లాడితే కాదు, మేము కష్టపడితేనే నీకు వస్తున్నాయి డబ్బులు.